నాకు పేరొస్తుందనే అమరావతిపై విమర్శలు సీఎం చంద్రబాబు. అమరావతిపై వస్తున్న విమర్శలు తనకు పేరొస్తుందనే అసూయ వల్లే చేస్తున్నారని ఆంధ్రప్రదేశ్ సీఎం చంద్రబాబు అన్నారు. గతంలో సైబరాబాద్ నిర్మించినప్పుడు ఎదురైన విమర్శలు ఇప్పుడు అమరావతిపై వస్తున్నట్లు ఆయన చెప్పారు. అమరావతిని రైతుల నుంచి స్వచ్ఛందంగా భూ సమీకరణ ద్వారా 33,000 ఎకరాలు సేకరించి నిర్మించామని, ప్రభుత్వ నిధులు ఖర్చు చేయలేదని ఆయన అన్నారు. భూములు ఇచ్చిన రైతులకే ప్రయోజనం లభించేలా అభివృద్ధిని పంచుకుంటున్నామన్నారు. అమరావతి భవిష్యత్తులో రాష్ట్రానికి ఆదాయ వనరుగా మారుతుందని ఆయన స్పష్టం చేశారు. తాను చేపట్టిన పనుల పట్ల ప్రత్యర్థులు వ్యక్తిగత విమర్శలు చేయడాన్ని చంద్రబాబు తప్పుపట్టారు. తనకు పేరు వస్తున్న అక్కస్తోనే విమర్శలు చేస్తున్నారని అన్నారు. ఒక విషయం మనసులో పెట్టుకున్న తర్వాత ఆచరణలో పెట్టే వరకు నిద్ర పట్టదంటూ తన పట్టుదలను వివరించారు. తనయుడు నారా లోకేష్ గురించి మాట్లాడుతూ ఆయన స్టాన్ఫోర్డ్ యూనివర్సిటీలో చదివాక రాజకీయాల్లోకి వచ్చారని, ప్రజాసేవకే ప్రాధాన్యం ఇస్తారని తెలిపారు. కృషి చేసే యువత రాజకీయాల్లోకి రావాలని పిలుపునిచ్చారు. లోకేష్ నిరంతరం కష్టపడుతూ తనను తాను నిరూపించుకుంటున్నాడు. మార్పును ఎవరు ఆపలేరని చంద్రబాబు అన్నారు.